ఈ తుగ్గలి గ్రామానికి సంబంధించి పదిహేడు వందల నలభై ఎనిమిది పదిహేడు వందల నలభై ఎనిమిది ఇల్లులుంటే ఈ సచివాలయం పరిధిలో, ఇందులో మీ బిడ్డ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం, లేదా నేరుగా చేతుల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం గమనిస్తే ఒకసారి అక్షరాల పదహారు వందల అరవై ఆరు ఇండ్లు పదిహేడు వందల నలభై ఎనిమిది ఇళ్ళకు గాను, అంటే తొంభై ఐదు శాతం ఇళ్లకు ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా ఇలా చేయగలము, ఇలా చేసే పరిస్థితి ఉంటుంది అని ఐదు సంవత్సరాల కిందట ఎవరైనా మీతో చెప్పుంటే, జన్మభూమి కమిటీలు రాజ్యమేలుతా ఉన్న పరిస్థితుల్లో ఏ పని కావాలన్నా, చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచాలు అడిగే పరిస్థితిలో ఉన్న పాలన చూశారు మీరంతా. పెన్షన్ కావాలన్నా లంచాలు, మరుగుదొడ్లు కావాలన్నా లంచాలు, సబ్సిడీ మీద ఇచ్చే లోన్లు కావాలన్నా లంచాల పరిధిలో జరిగిన పాలన మీరంతా గమనించినారు. ఆ రోజుల్లో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి, లేదు ప్రభుత్వం ఇచ్చే ప్రతి రూపాయి కూడా నేరుగా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా మీ ఖాతాల్లోకి వచ్చే పరిపాలన ఒకటి వస్తుంది, అలా చేయగలుగుతాము అని ఎవరైనా చెప్పుంటే మీలో ఏ ఒక్కరూ కూడా నమ్మడానికే ఇది సాధ్యం కాదు అనే మాట మీ నోట్లో నుంచి వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ఈ ఒక్క గ్రామంలోనే, ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలో ఉన్న ఐదు వేల రెండు వందల జనాభా ఉన్న ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలోనే పదిహేడు వందల నలభై ఎనిమిది ఇల్లులు ఉన్న ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలోనే తొంభై ఐదు శాతం శాతం ఇళ్లకు బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఈ ఒక్క తుగ్గలి గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధిలో ఎంత ఇచ్చామో తెలుసా? కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు ఈ ఒక్క తుగ్గలి గ్రామ సచివాలయ పరిధిలో ఐదు వేల రెండు వందల ఇరవై ఆరు జనాభాకు పదిహేడు వందల నలభై ఎనిమిది ఉన్న ఇల్లున్న ఊరిలో పదహారు వందల అరవై ఆరు ఇళ్లకు అక్షరాల ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు పోయాయి.
ఆశ్చర్యంగా అనిపించడం లేదా ఈ నెంబర్లు చెప్తా ఉంటే?